చంద్రబాబు నాయుడు గారికి ఐదేళ్ళు అధికారం ఇచ్చారు. ఐదేళ్లలో ముప్పై శాతం పీరియడ్ అనేది ఈ పార్టీకి అయిపోయింది. ఇక చంద్రబాబు నాయుడు గారు మిగిలింది డెబ్బై శాతం అధికారం, అంటే నలభై రెండు నెలలు, చివరి మూడు నెలలు తీసేసిన ముప్పై తొమ్మిది నెలలు ఆయన అధికారంలో ఉంటారు. ఇంకా ఈ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏం సాధించారయ్యా ఈ ప్రభుత్వం అంటే చెప్పలేంది. ఇదిగో ఈ విధానం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ విధానం అనేది అమలు చేయడానికి స్వీకారం చుట్టారంటానికి ఏదీ లేదు, ఈ పని చేశారంటానికి చెప్పుకోవడానికి ఏదీ లేదు. ఇక చంద్రబాబు నాయుడు గారు జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పరువు పోగొట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ఏం హామీ ఇచ్చారు? ఈ రాష్ట్రాన్ని నేనే అద్భుతంగా తీర్చిదిద్దగలను, ఈ రాష్ట్రాన్ని అప్పులు అసలు చేయకుండా జాగ్రత్త సంపద సృష్టిస్తాను, మీ అందరికి పంచుతాను, నేను నాకున్నంత అనుభవం ఎవరికి లేదు, అత్యధిక కాలం నేనే ముఖ్యమంత్రిగా పనిచేశాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. విపరీతంగా. నిన్న కాగ్ నివేదిక చూశాక జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పరువు అనేది చంద్రబాబు నాయుడు గారు పోగొట్టారు. ఇక జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా జూనియర్లే అందరూ పరిపాలిస్తున్నారు తమ తమ రాష్ట్రాలని. ఏ ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు అయితే ఎవరూ చేయలేరు. మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవం అనేది, పరపతి అనేది ఎటు పోయింది అంటే ఆయన చెప్పేదన్నీ అబద్ధాలే, ఆయన చెప్పేవన్నీ కేవలం రాజకీయ లబ్ధి కోసమని ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు కదా. ఇక మన రాష్ట్రానికి అతిపెద్ద అవకాశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్ర గవర్నమెంట్ అనేది మనం ఫామ్ చేస్తే ఫామ్ అయింది. ఇక చంద్రబాబు నాయుడు గారు నేను మద్దతు ఇవ్వడం అంటే కేంద్ర గవర్నమెంట్ పడిపోద్ది. అటువంటి రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారికి ఎంత అవకాశం దొరికినట్టు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం వాడుకోరు. విపరీతంగా నరేంద్ర మోడీ గారిని వచ్చినప్పుడు భజన చేస్తూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు. ఎంతలా పొగుడుతారంటే ఒక ఆయన ఏమో నమ్మో అంటారు, ఇంకొక ఆయన నరేంద్ర మోడీ గారిని ఇంకా ఎక్కడ పడితే అక్కడ లేపుతూ ఉంటారు, ఇంకా ఎలా పడితే అలా. చంద్రబాబు నాయుడు గారు అస్సలు అమ్మ ఇంకా తగ్గేది లేదు, వాళ్ళు పొగిడేది నేను అంతకుమించి పొగుడుతాను, వీళ్ళు రాష్ట్రానికి ఎప్పుడెప్పుడు తీసుకొచ్చి భజన చేద్దాం అనేటట్టు ఉన్నారు వీళ్ళు. ఇక నిన్న కాగు తన నివేదిక విడుదల చేసిన దాంట్లో చూస్తే టోటల్ ఇండియాలో ఏదైతే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఏ రాష్ట్రం ఎంతెంత అప్పులు చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉంది. ఆరు నెలలకు గాను అరవై మూడు అరవై మూడు వేల కోట్లు అప్పు చేసింది ఆరు నెలలకు గాను. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఫైనాన్షియల్ ఇయర్ అనేది మొదలయ్యాక ఈ ఆఫ్లో ఆరు నెలల్లో దాదాపు అరవై మూడు వేల కోట్లు అప్పు చేశారు. అమరావతి ఈ అప్పులు కాదు, సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు. ఏమైనాయి ఆ డబ్బులన్నీ? ఇక మధ్యప్రదేశ్ నలభై తొమ్మిది వేల కోట్లు, తెలంగాణ ఏది రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు ఐదు అని చెప్పుకుంటూ ఉంటారు, తెలంగాణ నలభై ఐదు వేల కోట్లు, రాజస్థాన్ ముప్పై ఐదు వేల కోట్లు, కేరళ ముప్పై వేల కోట్లు, పశ్చిమ బెంగాల్ ఇరవై ఎనిమిది వేల కోట్లు, కర్ణాటక పదహారు వేల కోట్లు, పంజాబ్ పద్నాలుగు వేల కోట్లు, గుజరాత్ పద్నాలుగు వేల కోట్లు, మహారాష్ట్ర పదివేల కోట్లు, ఉత్తరప్రదేశ్ తొమ్మిది వేల కోట్లు. వీటిల్లో నిజంగా చెప్పాలంటే ఉత్తరప్రదేశ్ నార్త్ ఇండియా పెద్ద డెవలప్ అయ్యే స్టేట్ కాదు. అక్కడ ఎనభై ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఎనభై ఎంపీ అంటే పెద్ద రాష్ట్రం, నాలుగు వందల పా నాలుగు వందల అసెంబ్లీ నియోజకవర్గాలు, ఎనభై పార్లమెంట్ నియోజకవర్గాలు, నాలుగు వందల పైచీలకు నాలుగు వందల మూడు అనుకుంటా. అంత పెద్ద రాష్ట్రంలో ఆరు నెలలకు కానీ తొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, చంద్రబాబు నాయుడు గారు అరవై మూడు వేల కోట్లు అప్పు చేశారు. ఇక యోగి ఆదిత్యనాథ్ గారు ఎంత బాగా పరిపాలిస్తున్నారు? ఆయన చంద్రబాబు నాయుడు గారి కంటే ఇంకా చాలా జూనియర్. తర్వాత తెలంగాణ తీసుకోండి, ఆయన జూనియర్ ముఖ్యమంత్రి, ఈ మధ్య అయ్యారు, గట్టిగా రెండు సంవత్సరాలు కాల, ఆయన కూడా నలభై ఐదు వేల కోట్ల అప్పు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య పదిహేను సంవత్సరం పదహారు సంవత్సరం పూర్తి చేసుకున్నారని చెప్పి ఫంక్షన్ ఏదో చేశారు, ఏదో చేశారు ఈ ఆంధ్ర టీడీపీ వాళ్ళు వీళ్ళందరూ. మరి ఏం సాధించినట్టు చంద్రబాబు నాయుడు గారు? శ్రీలంక అవ్వకుండా కాపాడుతాను, వెనిజులా అవ్వకుండా కాపాడుతాను, నేను సంపద సృష్టిస్తాను, అందరూ సంపద సృష్టించి మీ అందరూ పంచుతాను, ఈ మాటలన్నీ ఎందుకు చెప్పారు? ఈరోజు అందరికంటే కూడా ఎందుకు రెవెన్యూ లోట్లు, జిఎస్టీ ఆ జిఎస్టీ తగ్గించినా కూడా కేంద్ర ప్రభుత్వం మన దగ్గర విపరీతంగా మైనస్లోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ జిఎస్టీ విపరీతంగా హైక్లో ఉన్న రోజే తగ్గినప్పుడే మన దగ్గర మైనస్లోకి వెళ్ళిపోయింది. ఇంత తగ్గించినా కూడా ఇంకా కూడా కొనుగోలు శక్తి లేకుండా తయారైపోయిందంటే మన రాష్ట్ర పరిస్థితి సంవత్సరం సంవత్సరం దిగజారిపోతూ ఉంది, ప్రతి సంవత్సరం దిగజారిపోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మనకిచ్చే గ్రాంట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు సాధించలేకపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకు రావాల్సిన గ్రాంట్స్ కూడా జగన్ గారి హయాంలో ఇరవై ఒక్క వేల కోట్లు సాధించారు ఆరు నెలలకు కానీ. ఆయన మళ్ళీ భాగస్వామి కాదు దాంట్లో, చంద్రబాబు నాయుడు గారు భాగస్వామి. ఏం చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు వినాలి. ఏం సాధించింది నాలుగు వేల కోట్లు. ఇక ఏదైతే రెవెన్యూ రాబడులు అంటే జిఎస్టీ అన్ని మైనస్లు అయిపోయినాయి కదా, మన దగ్గర రెవెన్యూ రాబడులు జగన్ గారి హయాంలో దాదాపు ఎనభై రెండు వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు వస్తే చంద్రబాబు గారికి వచ్చేలేక డెబ్బై నాలుగు వేల కోట్లు, అక్కడ మైనస్. ఇంకా పరిపాలన ఎటుపోతుంది? నిన్న కాగుతన నివేదిక చూశాక ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు నా పరపతి ఎంత, నేనంతా, నేను విజనరీ, నా అంత వీరుడు లేడు, నేను చెప్పేదంతా కరెక్ట్గా ఉంటుంది, నేను అసలు అడిగేస్తే కంపెనీలు వచ్చేస్తాయి, మొత్తం డెవలప్మెంటే, రాబడులు ఎంత, సంపద సృష్టిస్తాను, నేను సంపద సృష్టించబట్టే మీరు అందరూ బాగుపడ్డారు, మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారు, మీరు అమెరికా వెళ్ళారు, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యారు, సెల్ ఫోన్ కనిపెట్టాను, కంప్యూటర్ కనిపెట్టాను, టార్చ్ లైట్ కనిపెట్టాను, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు కదా. ఏమైంది? థర్టీ పర్సెంట్ ఆఫ్ మీ గవర్నెన్స్ అనేది అయిపోయింది. మీకు ఇచ్చిన టైంలో థర్టీ పర్సెంట్ అనేది అయిపోయింది. ఇంక ఇంకొక ఆరు నెలలు అయితే రెండు సంవత్సరాలు అయిపోద్ది, అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ మీ గవర్నమెంట్ అనేది అయిపోద్ది. ఇంకా మీరు సాధించింది ఏంటి? ఏం సాధించారు? ఇదిగో ఇది ఈ మార్పు అనేది తీసుకొచ్చామని చెప్పి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయండి. గతంలో ఏం జరగకపోయినా అన్నీ జరిగేసినట్టు, గతం కంటే మెరుగ్గా ఏం చేశారో అది చెప్పండి. ఇదిగో నేను వచ్చాక గతం కంటే మెరుగ్గా ఇది జరిగిందని ఒక్క మాట మీరు చెప్పలేకపోతున్నారు. గతం కంటే ఇంకా ఇబ్బందులు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఇంత దారుణమైన స్థితిలో రాష్ట్రాన్ని పరిపాలిస్తాయి, ఏం సాధించాలని చంద్రబాబు నాయుడు గారు? ఐదు వేల కోట్లు పెట్టి ఇన్ని అప్పులు చేస్తున్నారు, మెడికల్ కాలేజీలు కూడా కట్టలేకపోతున్నారు.
పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన డిజాస్టర్, డిజాస్టర్లో కల్లా అతిపెద్ద డిజాస్టర్. అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయిపోయారు. ఏమన్నంటే కేసులు, విపరీతమైన కేసులు. నువ్వు మాట్లాడతావా నీ మీద కేసు, నువ్వు మాట్లాడతావా నీ మీద కేసు, ఇంక అంతే, ఇంకా ఏం లేదు. అది వాళ్ళ ఇష్టం, ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, అది ఏ విధమైనా అరెస్ట్ చేయొచ్చు. గతంలో ఎప్పుడూ లేని సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తీసుకొచ్చారు. ఇంత అప్పులు చేస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పులు ఏం చేస్తున్నారు, ఎవరికి ఇచ్చారు, ఏం సాధించారు, ఎన్ని పథకాలు అమలు చేశారు, డెవలప్మెంట్ యాక్టివిటీ యాక్టివిటీకి ఏం పెట్టారు, రోడ్లు బాగాలేవు అని చెప్పి మీ ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. కూటమి ఎమ్మెల్యే నిన్న కాక మొన్న ఆయన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ఇంకా కూడా మీరు ఏం చేస్తున్నారు?